పొంగలి చేసేదానికి కావాల్సినవి రైసు, పెసరపప్పు. రైస్ని ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో పెసరపప్పును కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. రెండును మిక్స్ చేసి ఎంత క్వాంటిటీ వస్తుందో దానికి తగినట్టుగా మనం వాటర్ వేసుకోవాలన్నమాట. ముందు మనము పెసరపప్పును ఫ్రై చేసుకుని ఆ రెండింటిని వాష్ చేసుకొని నానబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. సో 2 టైమ్స్ అలా వాష్ చేసుకొని పక్కన నానబెట్టుకొని పెట్టుకోవాలి పొంగలి చేసే ముందు. సో వాటికి కావాల్సినటివి అయితే ఇంకా మనము ఆనియను, మిర్చి, మిరియాలు, వెల్లుల్లి, జింజరు, కరివేపాకు అనమాట. సో స్టవ్ మీద బానియన్ కానీ లేకపోతే కుక్కర్ కానీ పెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. నెయ్యి, ఆయిల్ రెండు మిక్స్ చేసి వేసుకున్నాను. సో అందులో కావాల్సినవి శనగపప్పు అన్నీ వేసాను అనమాట. ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర. సో రెండు కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఒక ఆనియన్, కరివేపాకు. ఈ ఫ్రై అయిన తర్వాత వాటిలోకి జింజరు, గార్లిక్, మిరియాలు అవి మూడు పేస్ట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఈ ఫ్రై అయిన తర్వాత వీటిలో ముందుగా నానబెట్టుకున్న బియ్యము, పెసరపప్పు రెండింటిని వాటిలో మిక్స్ చేసుకొని కావాల్సిన వాటర్, అంటే నేను ఆ మెజర్మెంట్ రెండు మెజర్మెంట్ కలిపి నేనైతే 8 కప్పులతో వాటర్ వేసాను. ఆ కప్పుతో తీసుకున్నాను కదా, 8 కప్పులు వేసాను అనమాట నా మెజర్మెంట్ ప్రకారం. సో అలా వేసుకొనేసి దాంట్లో తగినంత ఉప్పు వేసుకునేసి కుక్కర్ క్యాప్ పెట్టేసి విజిల్ పెట్టేసుకోవాలి. నేనైతే 8 విజిల్స్ పెట్టుకుంటున్నాను. మీకు ఎంత విజిల్స్ కావాలంటే అంత పెట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత నేనైతే చట్నీకి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మిర్చి, కరివేపాకు, జీలకర్ర ఫ్రై చేసుకొని చింతపండు నానబెట్టి పెట్టుకుని పల్లీలు వేయించి పెట్టుకొని వాటిలో ఇవన్నీ మిక్స్ చేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సాల్ట్ తగినంత సాల్ట్ అనమాట, రుచికి సరిపడినంత. సో ఇంకొంచెం వాటర్ వేసుకొని దానిలో ఇంకోసారి గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న పచ్చి ఆనియన్స్ వేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం పొంగల్లోకి అయినా ఉప్మాలోకి అయినా ఈ చట్నీ బాగుంటుంది. అంతేనండి, పొంగల్ అయిపోయింది. Thank you for.